హాయ్ అండి, welcome to my channel. Biryani అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. అదే నాన్ వెజ్ బిర్యానీ అయితే వీక్లీలో ఒక టూ టైమ్స్ మాత్రమే తింటామండి. కానీ వెజ్ బిర్యానీ అయితే రోజు తినచ్చు. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం నేను ఆనియన్స్, అలాగే క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఇలా ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడైతే నేను బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను మొత్తం దినుసులు అయితే వేయట్లేదండి. ఇందులో ఓన్లీ లవంగాలు, యాలకులు మాత్రమే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అవి వేసి వేయించుకోవాలి. ఇది మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి ఈ స్టైల్లో కనుక చేస్తే కనుక. ఇప్పుడు మిర్చి అయితే వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్, ఇందులో వచ్చేసి టమాటో అండ్ క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ అయితే నేను బాగా బాయిల్ చేయట్లేదండి, కుక్ చేయట్లేదు, ముందుగానే వేసుకోలేదు. ఎందుకంటే క్యారెట్లో ఉండే ప్రో ప్రోటీన్స్ అన్నీ పోతాయి కాబట్టి నేను ముందుగా అయితే వేసుకోలేదు. తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేసుకునే దానికి, ఆయిల్ ఫ్రై అయినప్పుడు వేసుకునే దానికి కొంచెం తేడా ఉంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను బియ్యం వచ్చేసి హాఫ్ కేజీ బియ్యం చేస్తున్నానండి. ఈ హాఫ్ కేజీ బియ్యం చేస్తున్నాను. దాన్ని అయితే ముందు నేను కడిగి పెట్టుకున్నాను. ఇలా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం బిర్యానీకి సరిపడా సాల్ట్ అయితే ఒకసారి వేసేసుకున్నాను. అలాగే నాకు చాలా ఇష్టం అండి వెజ్ బిర్యానీలో ఇవి లేకపోతే దాని టేస్టే ఉండదు అసలు. మిల్ మేకర్స్ అండి, ఇవి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటాను. కొంచెం చికెన్ పీసులా ఉంటాయి కదండి, వెజిటేరియన్స్కి ఇవే చికెన్ అనుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఈ మిల్ మేకర్స్ కూడా పట్టిన తర్వాత మనకి వైట్గానే వస్తుందండి బిర్యానీ అనేది. కానీ కలర్ కోసం నేను కొంచెం కారం అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది నా స్టైల్ అనమాట. చాలామంది వెజ్ బిర్యానీలో కారం అది యాడ్ చేయరు. ఇప్పుడు వచ్చేసి నేను వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నాకు ఈ గిన్నెతో రెండు గిన్నెలు అయితే బియ్యం వచ్చినాయి, హాఫ్ కేజీ అంటే. నేను దానికి నాలుగు గిన్నెలు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా మళ్ళీ ఒక హాఫ్ గిన్నె ఎక్స్ట్రా వేసానండి. ఎందుకంటే ఉడికేటప్పుడు కొంచెం రైస్ కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడుతుందండి. అందువల్ల నేను ఒక హాఫ్ గిన్నె మాత్రమే ఎక్స్ట్రా వేసుకున్నాను. వన్ is to two అండి. టూ అయినా సరే నేను కొన్ని ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ గిన్నె అనుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత బియ్యం అయితే నేను కంపల్సరీ కడిగే వేస్తానండి. కడిగి వేయకపోతే మంచిది కాదు. చాలామంది ఆయిల్ పట్టించేసి వేస్తారు, బియ్యం విరిగిపోతాయి అది ఇది అని చెప్పి. నేను అలా ఏం వేయనండి. ఇలా అయితే అయిపోయిన తర్వాత, నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత మనం సిమ్లో చేసేసుకుంటే కనుక ఒక ఫైవ్ మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్టైల్లో చేస్తే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.